హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చూడండి, మేమైతే బీచ్కి వెళ్ళాము. బీచ్ కంటే ఈ మధ్య ఈ ఎండాకాలం పోలేదండి, కార్తీక మాసాల్లో పోయినాము. ఆ వీడియో అది ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేయలేదు, మామూలుగా వీడియో ఉంది. ఆ వీడియో మనకి బీచ్ అంటేనే చాలా హ్యాపీ, ఆ నీళ్లు చూస్తానే చాలా సంతోషంగా ఉంటుంది కదా. అందుకనేసి కొద్దిగా వీడియో ఉంటే అది పెట్టాలనిపించిందండి. చాలా బాగుంది. అక్కడ నేను, మా అన్న కూతురు, మా పెద్ద కోడలు, మా వదిన, మా ఆడబిడ్డ అక్కడ ఉండేదండి. చూడండి, మా అమ్మాయినైతే అల్ల మీద అల్లొచ్చి ఓని అస్సలు లేనీకుండా అయితే కొట్టేస్తుందండి. అలా అయితే ఆ అమ్మాయి అయితే అసలే లేయలేకపోయింది. అక్కడ ఉండేది మా కొడుకు, మా ఆడబిడ్డ కొడుకు, మా అక్క కొడుకు, ఇంకొచ్చి మా అక్క ఒక అబ్బాయి, వేరే అబ్బాయి డ్రైవర్ అన్నమాట. చూడండి, అస్సలు పడిపోతుంది ఆ అమ్మ అయితే. చీర అయితే మొత్తం ఇంకా చుట్టేసింది. అలలు అల మీద అలొచ్చి కొట్టేస్తుంది లేనీకుండా. ఇంకైతే మేమైతే ఓని నవ్వుతా అక్కడైతే ఉండిపోయినామండి. మా కోడలు, మా ఆడబిడ్డని చూడండి, లేనీకుండా అల్ల కొడుతుందండి. చాలా బాగుంటుంది బీచ్లో అయితే. లేయలేకుంది అమ్మ అయితే అస్సలు, అక్కడి నుంచి లేయలేకుండా ఇంకా లేయి అని ఇంకా మేము గట్టిగా చెప్పేతలకి ఇంకా అప్పుడైతే లేసేసిందండి. చూడండి, చాలా హ్యాపీగా ఉంటుంది బీచ్కి పోతే. కానీ హ్యాపీగా ఉన్నంతగా భయం కూడా ఉంటుందండి. చాలా పెద్ద సముద్రం కదా అది, చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. భయంగా బాగా భద్రంగా అయితే ఉండాలండి బీచ్లో, చాలా డేంజర్ అలా ఉంటుందండి. బీచ్ అయితే చాలా హ్యాపీ ఉంటుంది ఆ నీళ్ళు చూస్తే. నాకు చాలా భయం అండి నీళ్ళంటే. కానీ నేను కింద అస్సలు మునగలా చూడండి, నిలబడుకొనే ఉన్నాను. ఎందుకంటే ఆ అలలు వచ్చి ముంచేస్తున్నాయండి, అల మీద అలా అయితే వచ్చేస్తుంది. చూడండి, అందరూ ఎలా అయితే మునుగుతున్నారో లోతులేకైతే.